175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 139 సాధారణ స్థానాలు కాగా, 29 షెడ్యూల్డ్ కులాలకు, 7 షెడ్యూల్డ్ తెగలకు రిజర్వు జరిగింది. 25 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో 20 జనరల్, 4 ఎస్సీ, 1 ఎస్టీ లోక్సభ స్థానం ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తం 46,165 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. వాటిలో 12,045 పోలింగ్ కేంద్రాలు పట్టణ ప్రాంతాలు ఉండగా, మిగిలిన 34,120 గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి. ఈసారి భారత ఎన్నికల సంఘం 179 మహిళా నిర్వహించే పోలింగ్ బృందాలను ప్లాన్ చేసింది. 63 పోలింగ్ స్టేషన్లను పీడబ్ల్యూడీ చేసింది. 50 పోలింగ్ స్టేషన్లను యువత నిర్వహించింది మరియు 555 మోడల్ పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఎన్నికలను విజయవంతంగా నిర్వహించేందుకు ఈసీ 3,82,218 మంది ప్రభుత్వ ఉద్యోగులను వినియోగించుకుంటుంది. సార్వత్రిక ఎన్నికల చరిత్రలో తొలిసారిగా సాధారణ ప్రభుత్వ ఉద్యోగుల సేవలను మాత్రమే ఎన్నికల సంఘం వినియోగించుకోనుంది.